పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడ్డ మొంథా తుఫాను అల్లకల్లోలం సృష్టిస్తుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ దాదాపుగా 19 జిల్లాల్లో ఈ వర్ష ప్రభావం, ఈదురుగాలు ఉండడంతో ప్రజల జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తం అవుతుంది. వర్షం ప్రభావం ఏ స్థాయిలో ఉంది అంటే జనాలు ఎవరూ కూడా బయటికి రాలేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే ఈ గడిచినటువంటి 6 గంటల్లో, ఈరోజు నిన్నటి నుంచి గడిచినటువంటి 6 గంటల్లో గంటకు 17 కిలోమీటర్ల వేగంతో ఈ మొంథా తుఫాన్ అనేది కొనసాగుతుంది. ప్రస్తుతం మచిలీపట్నానికి 230 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడకు 310 కిలోమీటర్ల దూరంలో, విశాఖపట్నానికి 370 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఇది కొనసాగుతుంది. గతంలో వచ్చినటువంటి తుఫాన్లకు ఇది ధీటుగా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ప్రజలు ఒక విధంగా చెప్పాలంటే భయాందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం కూడా ప్రజలను అప్రమత్తం చేస్తున్నటువంటిది కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఈ రోజు అంటే 28వ తేదీ అక్టోబర్ పెను తుఫానుగా మారి అటు ఆ మచిలీపట్నం కాకినాడల మధ్య తీరం దాటే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు ఇది కాకినాడ నగరాన్ని తాకుతుందనే ఒక అంచనా ఉంది. కానీ ఇప్పుడు దిశ మార్చుకుంటూ మచిలీపట్నం వైపు ఈ భీకర తుఫాను దారి మళ్లుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ తుఫాను తీరం దాటేది మచిలీపట్నం కాకినాడ మధ్యన అనేది ఒక అంచనాకి వాతావరణ శాఖ అధికారులు అయితే వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు రేపు మొత్తము ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమలోని కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటిది అయితే ఉంది. తుఫాను తీరం దాటే ముందు ఇంచుమించుగా అంటే మా 28వ తేదీ మధ్యాహ్నం 2 గంటల సమయం నుంచి రాత్రి 11 గంటల సమయం వరకు ఇంచుమించుగా గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ ఆ జిల్లాల్లో భారీగా వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, చెట్లు ఇరిగి పడే పరిస్థితులు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే దాదాపుగా 17 జిల్లాలకు ఇప్పటికే రెడ్ అలర్ట్ ఇవ్వడం అయితే జరిగింది. 5 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, 4 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. 19 జిల్లాల్లో తుఫాను ప్రభావిత ప్రాంతాలుగా దాదాపుగా 233 మండలాల్లో 1419 ముప్పు పొంచి ఉన్నటువంటి గ్రామాలను ఐడెంటిఫై చేశారు. ఇప్పటి వరకు దాదాపుగా 965 బృందాలు, ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఇతర శాఖలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది.
పునరావాస కేంద్రాలు కూడా 2194 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటు మొత్తం అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ ఒక్కటే కాదు, ఆంధ్రప్రదేశ్లో అటు విజయవాడ, ఇటు విశాఖపట్నం ఆ రెండు ఎయిర్పోర్ట్లకు సంబంధించి ఎయిర్ ఇండియా, ఇండిగో ఫ్లైట్స్ అన్నింటిని కూడా రద్దు చేశారు. అవి నిలుపుదల చేసినటువంటిది అయితే పరిస్థితి కనిపిస్తుంది. ఇంచుమించుగా 54 ఈ ఫ్లైట్స్ ని రద్దు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. 100కు పైనే దక్షిణ మధ్య రైల్వే, ఈస్ట్ కోస్ట్ రైల్వే మొత్తం 100కు పైనే రైళ్లను అయితే రద్దు చేసినటువంటిది అయితే ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ తుఫాను ప్రభావం అటు ఆంధ్రప్రదేశ్ ని పూర్తిగా అల్లకల్లోలం చేస్తున్నటువంటిది అయితే ఉంది. 2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అటు అనకాపల్లి, తూర్పుగోదావరి, కాకినాడ జిల్లాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా అటు విశాఖ లాంటి ప్రాంతంలో చెట్లు ఇరుగుపడుతున్నాయి. కాకినాడ, యానం తీరాల్లో సముద్రంలో అలలు విజృంభిస్తున్నటువంటిది అయితే ఉంది. ఉధృతంగా అలలు ఎగిసిపడుతున్నాయి. ఎక్కడికక్కడ సముద్ర తీరం అంతా కూడా అల్లకల్లోలంగా మారినటువంటి నేపథ్యంలో మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. దీంతో ఒక్క అటు విశాఖపట్నంలో 855, కాకినాడలో 400 పైనే బోట్లను ప్రస్తుతం జట్టీలకు పరిమితం చేశారు. కళింగపట్నం నుంచి నిజాంపట్నం వరకు ఉన్నటువంటి మొత్తం పోర్ట్లన్నింటికీ 3వ నెంబర్ ప్రమాదిక హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంత దారుణంగా ఈ మొంథా తుఫాను ప్రభావం పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీన్ని అధికారులు పర్యవేక్షణ ఇప్పటికే సీఎం చంద్రబాబు ప్రత్యేక అధికారులను నియమించి పర్యవేక్షణ చేస్తున్నటువంటిది అయితే ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ చంద్రబాబుకి ఫోన్ చేయడం, తుఫాను విషయంలో అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తానని ఆ ప్రధాని హామీ ఇవ్వడంతో పాటుగా చంద్రబాబు అనునిత్యం అటు మంత్రులతోనూ అధికారులతోనూ సమన్వయం చేస్తున్నారు. ఇప్పటికే ప్రతి జిల్లాకి ఒక ప్రత్యేక అధికారిని నియమించడంతో పాటుగా జోనల్ అధికారులను కూడా నియమించారు. మంత్రి నారాయణ అటు కాకినాడలోను, అదేవిధంగా హోంమంత్రి అమరావతిలో, ముఖ్యంగా అటు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, రోడ్లు భవనాలు విద్యుత్ శాఖ మంత్రి, ఇలా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పరిధిలో ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రాణ నష్టం అనేది జరగకూడదు, ప్రాణ నష్టం జరగకుండా ఈ తుఫాన్ నుంచి బయటపడేలాగా చూడాలని మొత్తం ఏర్పాట్లు అయితే జరుగుతున్నటువంటిది అయితే ఉంది. మనం చూస్తున్నాం సముద్రం అల్లకల్లోలంగా ఎగసి పడుతున్నటువంటి అలలు. ముఖ్యంగా చూస్తే ఆ రాకాసి అలలకు గాలి తోడవడంతో మొత్తం సముద్ర తీర ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. అటు శ్రీకాకుళం నుంచి, ఇచ్చాపురం నుంచి అటు నెల్లూరు వరకు ఆంధ్రప్రదేశ్ మొత్తం సముద్ర తీర ప్రాంతం 910 కిలోమీటర్ల పొడవునా ఇదే పరిస్థితి నెలకొన్నటువంటిది అయితే ఉంది. సో ఈ మొంథా తుఫాను ప్రభావం ఎక్కడికక్కడ ఆ ప్రజల్ని, జనజీవనాన్ని స్తంభింపజేస్తుంది. వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మొంథా తుఫాన్ ప్రభావంపై ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం అప్రమత్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రజలు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ నదుల దగ్గరకు, సముద్రాల దగ్గరకు, లేకపోతే అధిక వర్షాలు కురుస్తున్నప్పుడు వాగులు వంకల దగ్గరకు దాటే ప్రయత్నం చేయకుండా ఉండడం చాలా వరకు మంచిది. అలా ప్రజలు జాగ్రత్తలు తీసుకుని ప్రభుత్వానికి కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా కనిపిస్తుంది.